Welcome to Suresh sir classes. మీ అందరు కూడా హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ మీ జీవితాల్లో రంగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న ఇచ్చినటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాల్లో ఎవరైతే విజయ దుందుభి మోగించారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. కానీ కొంతమంది ఎవరికైతే ర్యాంక్ రాలేదో వాళ్ళు డిఫరెంట్గా స్టేటస్ పెట్టడం, బాధపడుతూ స్టేటస్ పెట్టడం కొంచెం బాధ కలిగించింది. వాళ్ళ పర్సనల్గా నేను రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఒక్కటే నోటిఫికేషన్ కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక గ్రూప్ టూ పడ్డది. అంటే ఒక ఎనిమిదేళ్ళ కింద పడ్డది రెండు వేల పదహారులో, మళ్ళీ ఇప్పుడు పడ్డది. గ్రూప్ వన్ అయితే ఇదే మొట్టమొదటి గ్రూప్ వన్. గ్రూప్ త్రీ అయితే ఇంతవరకు రాష్ట్రంలో ఎప్పుడు నిర్వహించబడలేదు. రేపు గ్రూప్ త్రీ ఫలితాలు రాబోతున్నాయి. వాళ్ళందరూ కూడా అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్. ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఫస్ట్ టైం మన యాప్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఇంట్రడ్యూస్ చేశాను. ఇంతకుముందు సురేష్ సార్ క్లాసెస్ అంటే ఓన్లీ తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, జిల్లాల సమాచారం ఇవి మాత్రమే ఉండేటివి. ఫస్ట్ టైం మన యాప్లో polity, English, Indian history, arithmetic, reasoning, pure maths, different different ఫ్యాకల్టీస్తోని, ప్రొఫెసర్స్తోని, గెస్టెడ్ ఆఫీసర్స్తోని క్లాసెస్ని చేయించడం జరుగుతుంది. సో నా మిత్రుడు, నేను కూడా ఎప్పుడైతే స్టార్ట్ చేశానో కేవలం ఒక రూపాయి, ఐదు రూపాయలు, యాభై రూపాయలతో స్టార్ట్ చేశాను. ఈరోజు నా ప్రస్థానం లక్ష మందికి దగ్గర అయింది. సో నా దగ్గర పాలిటీ క్లాసెస్ చెప్తున్నటువంటి డేవిడ్ రాజ్ సార్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, మనకు వర్త్ ఉందా లేదా అనేది మనం క్లాస్ చెప్పడం కాదు, పిల్లలకు కూడా తెలవాలి. సో డబ్బుల కోసం కాదు, మీరు ఆఫర్ పెట్టండి అంటే నా కోరిక మేరకు ఆఫర్ పెట్టడానికి సిద్ధం కూడా కావడం జరిగింది. మన యాప్లో పాలిటీ, అదేవిధంగా Telangana history, sociology, Indian history ఇవన్నీ టెస్ట్ సిరీస్ ఉంచడం జరిగింది. కేవలం ఫైవ్ రూపీస్కే మనకు టెస్ట్ సిరీస్ ఆఫర్స్ ఉంచడం జరిగింది. అంతేకాకుండా ఈ హోలీ సందర్భంగా ఈ హోలీ సందర్భంగా మన యాప్లో తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం రెండు వందల యాభై రూపాయలకే కేవలం రెండు వందల యాభై రూపాయలకే వన్ ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నారో, చాలా మందికి చెప్పాను, సార్ మూడు వందల ఇరవై వచ్చినాయి, మూడు వందల ముప్పై వచ్చినాయి అంటే జాబ్ పోయింది నలభై యాభై మార్కులతో. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి, ఒకసారికి జాబ్ రాదు. కొందరు కొందరు నాలుగైదు సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు. అంతెందుకండి, మీరు ఎవరినైనా అడగండి, ఇప్పుడు ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ కొట్టారో ఆల్రెడీ వాళ్ళు జేపీఎస్ గాను లేదంటే గ్రూప్ ఫోర్ ఎంప్లాయీస్ గానే ఉన్నారు. మళ్ళీ ఆరు వందల ఉద్యోగాలు ఖాళీ కాబోతుంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, already they are working as an government employees. అంటే వచ్చిన వాళ్ళకి నాలుగు నాలుగు జాబ్స్ వస్తున్నాయి, రాని వాళ్ళకి ఒక్కరు కూడా రావట్లేదు అంటే దానికి కారణం మీరు అర్థం చేసుకున్నారు. అంటే మన చదవడంలో ఇంకొంచెం లోపం ఉందేమో అనే విషయాన్ని మీరు గుర్తిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. సో మీకోసం వన్ ఇయర్ డ్యూరేషన్తో ఆఫర్ ఇవ్వడం జరిగింది. అంతే.